హాయ్ నయనతార ధనుష్ తెలిసిందే మనకు, వాళ్ళిద్దరూ కొంచెం గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి రీసెంట్గా అయితే. ఎందుకంటే ఆమె ఏదైతే డాక్యుమెంటరీ తీస్తుందో, ఆమె బయోగ్రఫీ రూపంలో తీస్తుందో దాని గురించి అయితే రచ్చ అయితే నడిచింది. కానీ ఇక్కడ ఒక విషయాలు బయటకు వచ్చింది. ఎందుకంటే మనం ముందే మాట్లాడుకున్నాం, నయనతార అంత మంచి పర్సన్ అయితే నాకైతే ఎప్పుడు అనిపించలేదు. ఆమె ఆమె చేష్టలు కానీ ఆమె ప్రవర్తన కానీ చాలా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్లో ఆమె ధనుష్ మీద కంప్లైంట్ చేయడము, నాకు ఒక మూడు మూడు సెకండ్ల క్లిప్ వాడుకుంటే దాదాపు పది కోట్లు ఆయన ఇవ్వాలని అయితే ఆయన కోరడం చూసాం. కానీ ఇక్కడ ఇంకొక విషయం బయటకు వచ్చింది. యాక్చువల్గా ఆమె ఏదైతే బయోగ్రఫీ తీస్తుందో ఆమె సొంతంగా తీసుకోలేదు. నెట్ఫ్లిక్స్ వాళ్ళు దాదాపు ఆ బయోగ్రఫీ తీయడానికి ఇరవై ఐదు కోట్లు అయితే ఆమెకి రెమ్యునేషన్ ఇచ్చారంట. మరి ఇరవై ఐదు కోట్ల రెమ్యునేషన్ ఇచ్చినప్పుడు నెట్ఫ్లిక్స్ నుంచి ధనుష్ తీసిన నేనే రౌడీని అనే సినిమా నుంచి క్లిప్ ఆడుకున్నప్పుడు అతనికి కాపీరైట్ కింద తనకి డబ్బులు అయితే అడగడంలో తప్పులేదు. పది కోట్లు అనేది టూ మచ్చే, కనీసం రెండు మూడు కోట్లు నాలుగైదు కోట్లు అన్నా ఇవ్వచ్చు. ఎందుకంటే ఆయన సినిమా నుంచి ఆయన క్లిప్పులు వాడుకున్నాడు కాబట్టి ఆయనకు హక్కు ఉంటుంది. మరి నయనతార మరి అలా కంప్లైంట్ చేసి మూడు పేజీల లెటర్ కూడా రాయడం చూసాం. అసలుకి ఆమె మ్యారేజ్ మీరు ఆ నెట్ఫ్లిక్స్లో అది రిలీజ్ రిలీజ్ అయింది చూడండి, మీరు ఒకసారి చూస్తే ఆ మ్యారేజ్ మొత్తం చూపించారు దాంట్లో అయితే. ఆ మ్యారేజ్ని ఎక్కడ కూడా మనం రిలీజ్ చేయలేదు, మనకి ఎక్కడ కూడా చిన్న చిన్న క్లిప్స్ కూడా మనకి ఎక్కడ రాలేదు యూట్యూబ్లో ఎక్కడ కూడా. ఎందుకంటే నెట్ నెట్ఫ్లిక్స్ వాళ్ళకైతే అది మ్యారేజ్ అనేది మొత్తం వీడియో అనేది అమ్మేసింది ఇరవై ఐదు కోట్లకైతే. ఆ తర్వాత దాన్ని పిల్లలు పుట్టిన దాన్ని కూడా ఇప్పుడు రీసెంట్గా దాన్ని షూట్ చేసి మొత్తం అక్కడి నుంచి మ్యారేజ్ నుంచి మొత్తం మొత్తం తీసుకొచ్చి పిల్లలు పుట్టిన వరకు ఒక వీడియో షూట్ అయితే చేయడం చూసాం. ఇది రకంగా చెప్పాలంటే ఆమె ఇరవై ఐదు కోట్లకైతే అమ్మేసింది, ఆమె రెమ్యునేషన్ తీసుకుందంట. మరి మరి అలాంటప్పుడు కాపీరైట్ మరి అడిగే హక్కు అయితే ధనుష్ కూడా ఉంటుంది కదా, ఎందుకంటే ఆయన క్లిప్పులు వాడారు కాబట్టి ఆయనకి ఎంతో కొంత ఇవ్వాల్సి ఉంటుంది. అది ఒక కోట, రెండు కోట్ల, మూడు కోట్ల, వాళ్ళైతే పది కోట్లు అడిగారు. ఎక్కడోసారి బేరం తగ్గట్టుకొని రెండు మూడు కోట్లకి ఓకే చేసుకుంటే అయిపోయి ఉండేది. కానీ అక్కడ పట్టుదలకి వెళ్ళింది నయనతార అయితే. ఇంకా చూద్దాం మరి, ఆమె అయితే పతిత అయితే కాదు నాకు అనిపిస్తుంది. మనం ముందే మాట్లాడుకున్నాం, నయనతార తమిళ ఇండస్ట్రీలో కావచ్చు లేకుంటే తెలుగు ఇండస్ట్రీలో కావచ్చు చాలా పెద్ద పెద్ద సినిమాలు చేసినప్పటికీ వాటికి ప్రమోషన్స్కి అయితే వచ్చేది కాదు. ఎందుకంటే ఆ సినిమా హిట్ అయితే ఆమెకు కూడా పేరు వస్తుంది. కానీ అలాంటి టైంని బేఖాతరు చేసి నేను ముందుగానే ఆమె మాట్లాడుకునేది, నేనైతే ప్రమోషన్కి రాను, ప్రమోషన్స్ అయితే నేను పాల్గొని అయితే ఆమె చెప్పడం చూసాం. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇంకా ఆమె లైఫ్ స్టైల్లో మనం మాట్లాడకూడదు, తప్పు, ఆమె పర్సనల్ అయినప్పటికీ ఆమె బయటకు వచ్చి అలా చెప్పింది కాబట్టి, ధనుష్ గురించి నెగిటివ్గా చెప్పింది కాబట్టి మనం మాట్లాడుకుందాం. ఆమె కనీసం ఆయన వాళ్ళకి పుట్టిన పిల్లలు ఎవరైతే ఇద్దరు కొడుకులు పుట్టారో కమలలు, ఆమె కడుపులో కూడా మోయలేదు ఆమె. ఇప్పుడు చాలా ఒక ఒక సామెత ఉంటుంది కదా, నవమోసాలు మోసి కన్నాన్రా నిన్ను అనే ఒక సామెత ఉంటుంది. అంటే నా పేగు తెంచుకొని పుట్టావురా నువ్వు అనేది ఒక సామెత ఉంటుంది. దానికి జస్టిఫై ఆమె చేయలేదు. ఎందుకంటే వాళ్ళిద్దరి పిల్లలు పేగు తెంచుకుని పుట్టలేదు. ఎక్కడో అది అది రీసెంట్గా వచ్చింది ఆ టెక్నాలజీ అనేది. అమెరికాలో వాళ్ళిద్దరిని అయితే పెంచడం చూసాం ఒక బాక్స్లో అనుకుంటాను.
ఓవరాల్‌గా ఆమె కడుపు చించుకొని పుట్టిన పిల్లలైతే కాదు వాళ్ళైతే. మరి అలాంటప్పుడు అమ్మ ప్రేమ కూడా ఆమెకు తెలియదు. ఇలా అయితే ఆమె మీద చాలా నెగెటివ్ అయితే ఉన్నాయి. ఆమె పర్సనల్, మనం దాని గురించి మాట్లాడడానికి లేదు గానీ, ఆమె చెప్తున్న ఆమె ప్రవర్తన, మైండ్ సెట్ ఎలా ఉంటుందో చెప్తున్నాను. మరి ఆయన వాళ్ళ హస్బెండ్ కూడా ఎందుకు ఒప్పుకున్నాడో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద హీరోల భార్యలు వాళ్ళు కంటున్నారు. అలానే పెద్ద హీరోయిన్‌లు కూడా దీపికా పదుకొణె లాంటోళ్ళు కావచ్చు, ఆహ్, అలానే అనుష్క శర్మ లాంటోళ్ళు కావచ్చు, రో మన విరాట్ కోహ్లీ వైఫు డైరెక్ట్‌గానే వాళ్ళు డెలివరీ అవుతున్నారు. కడుపులో నవమాసాలు మోసి కంటున్నారు. అలానే చాలామంది కాజల్ కావచ్చు, లేకుంటే ఐశ్వర్య రాయ్ కావచ్చు, వాళ్ళందరూ ప్రెగ్నెన్సీగా ఉండి తొమ్మిది నెలలు మోసిన తర్వాతనే వాళ్ళనైతే ఆహ్, పిల్లల్నైతే కన్నారు. మరి ఈమె ఎట్లా కన్నది మనం చూసాం కదా! కాబట్టి ఆమె ఆమె ఇప్పుడు ఇలా ఇలాంటి ఆరోపణలు చేయడం అయితే చాలా హాస్యాస్పదంగా ఉంది. అలానే డబ్బు కోసం ఆహ్, ఏదో అంటారు కదా సామెత, ఆ రకంగా అయితే ఉంది. మరి ఆమె తిన్నప్పుడు ఆహ్, సినిమా అంత కష్టపడి తీసి ఆయన దగ్గర రేట్స్ పెట్టుకున్నప్పుడు ఆయన డబ్బులు అడగటంలో తప్పేం లేదనైతే నాకు అనిపిస్తుంది. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. Thank you.